హైదరాబాద్ గ్లోబల్ కేపబిలిటీ సెంటర్లకు అడ్డాగా మారింది. వాణిజ్య స్థిరాస్తి రంగంలో హైదరాబాద్కు గ్లోబల్ కేపబిలిటీ సెంటర్ల జోరు కొనసాగుతుంది. అతిపెద్ద IT, ఆర్థిక సేవలు, జీవశాస్త్రాల విభాగానికి చెందిన కంపెనీలు హైదరాబాద్లో తమ సెంటర్లను ఏర్పాటు చేసేందుకు విపరీతమైన ఆసక్తిని కనబరుస్తున్నాయి. గ్లోబల్ కేపబిలిటీ సెంటర్లపై డీడీ యాదగిరి ప్రత్యేక కథనం. అంటే బెంగళూరు, చెన్నై అనే మాటలు వినిపించేవి. కానీ ఇప్పుడు పరిస్థితి మారిపోయింది. ప్రస్తుతం IT అంటే హైదరాబాద్ వైపు చూస్తున్నారు. భాగ్యనగరంలో పెద్ద పెద్ద అంతర్జాతీయ కంపెనీలు తమ గ్లోబల్ క్యాపబిలిటీ సెంటర్లు ఏర్పాటు చేసేందుకు ఆసక్తి చూపిస్తున్నాయి. దేశంలో జీసీసీల లిస్టులో చూస్తే బెంగళూరు అగ్రస్థానంలో ఉన్నప్పటికీ హైదరాబాద్ నగరం రెండో స్థానంలో ఉంది. రియల్ ఎస్టేట్ కన్సల్టింగ్ సేవల సంస్థ అయిన వెస్టియన్ తాజా నివేదిక ప్రకారం కొత్త జీసీసీలను ఆకర్షించడంలో బెంగళూరు నగరానికి హైదరాబాద్ గట్టి పోటీ ఇస్తుంది. ప్రస్తుతం మన దేశంలో పదిహేడు వందల జీసీసీలు ఉన్నాయి. ఇందులో బెంగళూరులో నాలుగు వందల ఎనభై ఏడు కేంద్రాలు ఉండగా హైదరాబాద్లో రెండు వందల డెబ్బై మూడు కేంద్రాలు ఏర్పాటయ్యాయి. ఆ తర్వాత మూడో స్థానంలో ఉన్న చెన్నై కూడా కీలక పాత్ర పోషిస్తుంది. ఫార్మా, బయోటెక్ రంగాల్లో కార్యకలాపాలు సాగించే కంపెనీలకు హైదరాబాద్ మొదటి ఎంపికగా నిలుస్తుందని వెస్టియన్ నివేదిక వెల్లడించింది. అగ్రశ్రేణి బహుళజాతి కంపెనీలకు చెందిన గ్లోబల్ క్యాపబిలిటీ సెంటర్లను ఆకర్షించడంలో హైదరాబాద్ సఫలమవుతుంది. రోజు రోజుకి కొత్త కంపెనీలు ఇక్కడ కొలువుదీరుతున్నాయి. ఇందులో ఆర్థిక సేవలు, జీవశాస్త్రాల విభాగానికి చెందిన కంపెనీలు ఎక్కువగా ఉండటం మరో ప్రత్యేకత. గత కొద్ది వారాల్లోనే అమెరికా, ఆస్ట్రేలియా, ఐరోపా దేశాలకు చెందిన కంపెనీలు తమ జీసీసీలను ఇక్కడ ఏర్పాటు చేశాయి. యుఎస్కి చెందిన సంపద నిర్వహణ, ఆర్థిక సేవల సంస్థ అమెరిప్రైజ్ ఫైనాన్షియల్, అమెరికాకి చెందిన డైరీ, పశుపోషక ఉత్పత్తుల సంస్థ ల్యాండ్ ఓలెక్స్, ఆటోమోటివ్ సర్వీసెస్ సంస్థ హాల్ మ్యాన్ హైదరాబాద్లో తమ తమ జీసీసీలను ఏర్పాటు చేశాయి. ఆస్ట్రేలియాకు చెందిన ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్ మెక్వారీ గ్రూప్, జర్మనీలోని ఫ్రాంక్ఫర్ట్ స్టాక్ ఎక్స్చేంజ్ నిర్వహించే సంస్థ అయిన డాయిష్ బోర్స్ సైతం హైదరాబాద్లో జీసీసీ కేంద్రాలను ఇటీవల ఏర్పాటు చేశాయి. ముఖ్యంగా భాగ్యనగరంలో జీవశాస్త్రాలు, ఫార్మా రంగానికి చెందిన అనేక కంపెనీలు ఇప్పటికే తమ కేంద్రాలను ఏర్పాటు చేశాయి. అగ్రగామి పది ఫార్మా కంపెనీల్లో ఎనిమిది కంపెనీలు హైదరాబాద్లో జీసీసీలు నెలకొల్పాయి. ఇందులో Eli Lilly, Novartis, Bristol Myers Squibb, Sanofi, Roche, Amazon, Bayer, M S D వంటివి ఉన్నాయి. ఇవే కాకుండా హెల్త్ కేర్ సేవల సంస్థ అయిన ఎవర్ నార్త్, ప్రపంచంలోని అతిపెద్ద యానిమల్ హెల్త్ కంపెనీ అయిన జోటిస్ తమ పరిశోధనా కేంద్రాలను ఇక్కడ తమ కార్యకలాపాలను నిర్వహిస్తున్నాయి. స్థానికంగా ఫార్మా, బయోటెక్ పరిశ్రమను విస్తరించడం, IT, science తెలిసిన మానవ వనరుల లభ్యతను దృష్టిలో పెట్టుకుని ఆయా విభాగాలకు చెందిన కంపెనీలు జీసీసీలను ఏర్పాటు చేయడానికి హైదరాబాద్ను ఎంచుకుంటున్నాయి. దీనికి తోడు రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్న తోడ్పాటు, ఎంతో మెరుగైన మౌలిక సదుపాయాలు కూడా దీనికి దోహదపడుతున్నాయి. వెస్టియన్ నివేదిక ప్రకారం మన దేశంలో రెండు వేల ఇరవై ఎనిమిది నాటికి జీసీసీల సంఖ్య రెండు వేల ఒక వందకు పెరుగుతుందని అంచనా. ఇందులో కొత్తగా ఏర్పాటయ్యే కేంద్రాలను హైదరాబాద్ ఆకర్షిస్తుందని స్థానిక ప్రభుత్వ, పరిశ్రమ వర్గాలు విశ్వాసం వ్యక్తం చేస్తున్నాయి.